అండ్ బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ రివ్యూ అండి. కస్టమర్ చాలా చాలా నచ్చిందనేసి రివ్యూ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ హారం అనమాట. ఇది కూడా కస్టమర్కి చాలా బాగా నచ్చింది. Thank you so much Bhavani గారు, ఇలాంటి బ్యూటిఫుల్ రివ్యూస్ ఇచ్చినందుకు. అండ్ కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేద్దాం. And super duper studs combos అయితే మీకోసం ఫుల్ స్టాక్ రెడీగా ఉన్నాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు కూడా మీకోసం ప్రీమియం క్వాలిటీలో ఉన్న లేటెస్ట్ jewellery డిజైన్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాను. మీకు సింగిల్గా కావాలన్నా బల్క్గా కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా సరే ఫుల్ స్టాక్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ నెంబర్స్లో ఏ నెంబర్కైనా సరే మీ వాట్సాప్ మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అయితే మీ ఆర్డర్స్ అనేవి బుక్ చేసేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ స్టాక్ చూస్తున్నారు కదా, ఈ కాంబినేషన్ బ్యూటిఫుల్ హారాలు విత్ స్టడ్స్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా హిట్ హిట్ అయిన కాంబినేషన్స్ అండి. మోస్ట్ అంటే మోస్ట్ చాలా చాలా డిమాండ్ ఉన్న సెట్స్ అండి. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ డూపర్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి Victorian chain with ear rings అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బ్లూ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్ వచ్చేసి మింట్ కలర్ అనమాట. మెహందీ పాలిష్లో ఉన్న విక్టోరియన్ సెట్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్లో ఉన్న ఇయర్ రింగ్స్ అండి. పెట్టుకుంటే లుక్ అయితే అట్లా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నక్షి ఫినిషింగ్లో ఉన్న jewellery సెట్స్ అండి, ఇయర్ రింగ్స్ కాంబో అనమాట. ఇవైతే రియల్ గోల్డ్ కాపీ అనమాట. ఇవి వచ్చేసి లోటస్ డిజైన్లో హ్యాండ్మేడ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా కాస్ట్ కూడా యాడ్ చేశాను, సేమ్ ఆ కాస్టే ఉంటుంది, ఎక్కువ అనేది ఉండదండి. And all over India free shipping available. Only మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి మాత్రమే అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీకైతే తీసుకొచ్చేస్తాను, ట్రెండింగ్లో ఉన్న jewellery కలెక్షన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, నక్షి పాలిషింగ్లో ఉన్న లాంగ్ హారం అండి. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి మార్కెట్లో ఫైవ్ థౌజండ్ నియర్లీ ఉంది, బట్ మన దగ్గర అయితే చాలా రీజనబుల్లో వచ్చేస్తుంది. And at the same time all over India free shipping అండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ మీదకి స్పెషల్గా డిజైన్ చేసిన ఇయర్ రింగ్స్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రామ్ పరివార్ అండి ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి కాసుల లాంగ్ హారం with trending Victorian pendant with ear rings అనమాట. చూస్తున్నారు కదా, లాంగ్ అండ్ షార్ట్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు long short two sets book చేసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ లెస్ కూడా ఉంటుందండి. అండ్ ఈ వీడియోకి స్పెషల్ ఆఫర్ కింద వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ కూడా మీకు నచ్చిన ఐటమ్ని తీసుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ అనేది లెస్ అనేది ఇస్తానండి. ఎలాగూ ఏంటి అంటే మీకు ఈ వీడియోని చూస్తూ మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టాలండి. At least twenty four hours అనేది ఈ వీడియో మీ వాట్సాప్ స్టేటస్లో ఉన్నప్పుడు డెఫినెట్గా మీకు విత్ ఇన్ త్రీ డేస్ లోపల మీకు నచ్చిన ఐటమ్ ఈ వీడియోలో చూపించే ఏ ఐటమ్ అయినా సరే ఫిఫ్టీ రూపీస్ లెస్లో కూడా ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాస్ట్ వచ్చేసి టెన్ ఫార్టీ ఉంది కదా, ఇందులో ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తే నైన్ నైంటీ రూపీస్లోనే బ్యూటిఫుల్ జుమ్కాస్ అనేవి వచ్చేస్తాయి. అండ్ చూస్తున్నారు కదా, డైమండ్ రెప్లికాలో ఉన్న సెట్స్ అండ్ ఇవన్నీ కూడా. అండ్ ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి బుక్ చేసేస్తాను. At the same time same డేనే డిస్పాచ్ కూడా అయిపోతున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్ విత్ నక్షి పాలిషింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ తాళీ చైన్ అండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. స్టార్ కట్లో చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. అండ్ ఇవి వచ్చేసి తాళీ చైన్స్లో వన్ మోర్ ట్రెండింగ్ డిజైన్స్ అండి. మీకు నచ్చిన కలర్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. అవే కాదండి, మన దగ్గర పూజ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని బుక్ చేసేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ లేటెస్ట్ jewellery collections అన్నీ మీరైతే మిస్ అవ్వకుండా చూడు. Thank you for watching అండి.